హాయ్ అండి, నేను మీ నీరజ. ఈ రోజు మగవా ఓ మగువ సీరియల్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. విజయమ్మ చెంచలమ్మ చదరంగం ఆడుతూ ఉంటారు. అప్పుడే విజయమ్మ భర్త అక్కడికి వస్తాడు. ఇలాంటి దృశ్యం నేను చూస్తానని నా కల్లో కూడా అనుకోలేదు. మళ్ళీ వీరిద్దరు కలిసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని తన మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత చదరంగంలో చెంచలమ్మ అయితే విన్ అవుతుంది. దాంతో విజయమ్మ ఒక్కసారిగా షాక్ అవుతుంది. చెంచలమ్మ, నువ్వు చెప్పిన ఉత్సాహం దూకుడు అనేవి ఆడడానికి మాత్రమే పనికొస్తాయి, కానీ గెలవడానికి అస్సలు పనికిరావు. అది చెప్పాలని నేను ఇక్కడికి వచ్చాను. నా మీద నువ్వు ఎప్పటికీ గెలవలేవు అని అంటుంది చెంచలమ్మ. అప్పుడు విజయమ్మ, అది నీ భ్రమ అని అంటుంది. అప్పుడు చెంచలమ్మ, భ్రమో నిజమో ఇప్పుడు నేను చూపించాను కదా, ఓడిపోయినా కూడా నీ పంతం పోవడం లేదా అని అంటుంది. అప్పుడు విజయమ్మ, అది పెరిగేదే కానీ తగ్గేదే లేదు అని అంటుంది. అప్పుడు చెంచలమ్మ, పనికిరానివి పసలేనివి పంచుకుంటే రాలిపోవడము కూలిపోవడము జరుగుతాయి అని అంటే అప్పుడు విజయమ్మ భర్త, అయినా మీరిద్దరు కలిసిపోతారని చాలా సంతోషపడ్డాను అని అంటాడు. అప్పుడు చెంచలమ్మ, తూర్పు పడమర ఎప్పటికీ కలవవు అని అంటుంది. అప్పుడు విజయమ్మ భర్త, కొన్ని సంవత్సరాల క్రితం వినాయక చవితి రోజు మీరిద్దరు విడిపోయారు. మళ్ళీ మీరిద్దరు కలిసినందుకు నేను చాలా సంతోషపడ్డాను. ఈ రెండు ఊర్లో వాళ్ళు కలిసిపోయి రేపు వినాయక చవితిని ఘనంగా జరిపిస్తారని నేను అనుకుంటే అది ఎప్పటికీ జరగదని ఇప్పుడే నాకు అర్థమవుతుంది అని అంటాడు. అప్పుడు చెంచలమ్మ, ఊరి జనాల కోసం నా ఆస్తి మొత్తాన్ని రాసివ్వమన్నా చాలా సంతోషంగా రాసిస్తాను, అంతేగాని ఈ విజయమ్మతో కలవడం అనేది ఈ జన్మకి జరగని పని అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత వీరిద్దరి మధ్య అయితే పగలు ప్రతీకారాలు ఉన్నాయని అక్కడే ఉన్న సత్యవతి అయితే వీళ్ళని చూసి అర్థం చేసుకుంటూ ఉంటుంది. తర్వాత చంటి తను ప్రేమించిన అమ్మాయికి గుర్తుగా ఉన్న బ్యాంగిల్ని చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. తన కళ్ళలో నీళ్లు తిరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే తను ప్రేమించిన అమ్మాయి సింధూర అని తనకు తెలిసింది కాబట్టి తను ఆలోచిస్తూ బాధలో ఉంటాడు. అప్పుడే అక్కడికి సింధూర వస్తుంది. చంటి, ఏం ఆలోచిస్తున్నావు? ఆ చేతిలో ఏముంది? ఎందుకు దాచుకుంటున్నావు అని అంటే అప్పుడు చంటి, ఏం లేదమ్మాయి గారు అని అంటే అప్పుడు సింధూర, ఏం లేనప్పుడు ఎందుకు దాచుకుంటున్నావు చూపించు అని అంటే అప్పుడు చంటి ఆ బ్యాంగిల్ అయితే చూపిస్తాడు. అప్పుడు సింధూర, నువ్వు చిన్నప్పుడు ప్రేమించిన అమ్మాయిని గుర్తు చేసుకుంటున్నావా? ఇంకా మర్చిపోలేకపోతున్నావా ఆ అమ్మాయిని? ఆ అమ్మాయి మీదున్న ప్రేమని నువ్వు మర్చిపోవాలి చంటి, ఎందుకంటే నేను ఇప్పుడు నీ భార్యని అని అంటుంది. అప్పుడు చంటి, నేను ప్రేమించిన అమ్మాయి గారు మీరేనని నాకు తెలుసండి అని చాలా బాధపడుతూ ఉంటాడు. మనం విడిపోకూడదు చంటి, మనల్ని ఎవరైనా విడదీశారని నాకు చాలా భయంగా ఉంది చంటి అని బాధపడుతుంది సింధూర. అప్పుడు చంటి, విడిపోవడానికి మనం ఎప్పుడు కలుసున్నామండి అని అంటాడు. అప్పుడు సింధూర, నువ్వు అన్నది నిజమే చంటి, కానీ మన మనసులో ఉన్న ప్రేమ ఒకరినొకరు కోరుకుంటున్నాయి చంటి అని నీ గుండెల మీద చేయి వేసుకుని చెప్పు చంటి. నువ్వు నన్ను ఇష్టపడడం లేదా? నువ్వు నన్ను ప్రేమించడం లేదా? నువ్వు నిజం చెప్పకపోయినా నీ కన్నీళ్ళు అబద్ధం చెప్పవు చంటి అని బాధపడుతుంది సింధూర. అప్పుడు చంటి, అదేం లేదండి, కంట్లో నలకపడి కన్నీళ్ళు వచ్చాయి అంతే అని అంటాడు. అప్పుడు సింధూర, నేను నీకు ఒక మాట చెప్తాను, నువ్వు నాకు దూరం అయితే ఈ ప్రపంచానికి నేను దూరం అవుతాను అని అంటుంది. అప్పుడు చంటి అమ్మాయి గారు అని తన నోరైతే మూయిస్తాడు. అప్పుడు సింధూర, నా బాధ నా ప్రేమ నీకు అర్థం కాకపోయినా కూడా నా మాట మాత్రం నీకు అర్థమయ్యే ఉంటుంది కదా అని అక్క నుండి వెళ్ళిపోతుంది. వీళ్ళనే గమనిస్తున్న కౌశిక్ వీళ్ళ ప్రేమకి ఎలాగైనా ఆనకట్ట వేయాలని తన మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత చంటి, నేను కోరుకుంటున్న ప్రేమ నా కళ్ళెదుట ఉన్నా కూడా నేను నిజం చెప్పలేకపోతున్నాను, నన్ను నేనే మోసం చేసుకుంటున్నా, మనసును చంపుకుంటున్నాను అని తన మనసులో చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదిలా ఉండగా తర్వాత కేశవయ్య భగవద్గీత చదువుతుంటే అప్పుడే అక్కడికి చెంచలమ్మ వస్తుంది. భగవద్గీత గురించి చాలా వివరంగా చెంచలమ్మకి చెప్తాడు కేశవయ్య. అప్పుడే అక్కడికి కౌశిక్ వస్తాడు. ఏంటి బాబు ఇలా వచ్చావు అంటుంది చెంచలమ్మ. అప్పుడు కౌశిక్, నేను మీ ఇద్దరితో కొంచెం మాట్లాడాలి, చెంచలమ్మ పరువు మర్యాదల గురించి మాట్లాడాలి అని చంటి గురించి చెప్తాడు. చంటి మన ఇంట్లో ఉండడం కరెక్ట్ కాదనిపిస్తుందండి అని అంటాడు. ఒక్కసారిగా చెంచలమ్మ కేశవయ్య షాక్ అవుతారు. ఏంటి బాబు చంటితో నీకేమైనా ఇబ్బందా అని అంటారు. అప్పుడు కౌశిక్, నాకేమి ఇబ్బంది లేదు, కానీ ముందు ముందు మనందరం ఇబ్బంది పడాల్సి వస్తుంది. చంటి చాలా మంచివాడే, సింధూర కూడా చాలా మంచిదే, సింధూర బంగారం, తన గురించి ఒక్క మాట తప్పుగా మాట్లాడినా చాలా పెద్ద తప్పు అవుతుంది అని అంటాడు. అప్పుడు చెంచలమ్మ, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు అది చెప్పు అని అంటుంది. అప్పుడు కౌశిక్, మొన్న సింధూర పూలు పోస్తున్నప్పుడు ఏం జరిగిందో మీరందరూ చూశారు కదా, మళ్ళీ అలాంటిదే జరిగితే ఇంకెవరైనా చూస్తే అంత బాగుండదు కదా, అది మనకే మంచిది కాదు అని అంటాడు కౌశిక్. అప్పుడు చెంచలమ్మ, చంటి ఇంట్లో ఉండడం నీకు ఇష్టం లేదు కదా అంతేనా అని అంటే అవునని చెప్తాడు కౌశిక్. సరే రేపు ఉదయాన్నే చంటిని బయటికి పంపించేస్తాం అంటుంది చెంచలమ్మ. అప్పుడు కేశవయ్య, బాబు నువ్వు చంటి గురించి చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు, తనది గొప్ప మనసు అని అంటాడు. అప్పుడు కౌశిక్, కాదనడం లేదు, తనది మంచి మనసే, కానీ మనసు కన్నా పరువే ముఖ్యం కదా అంటాడు కౌశిక్. తర్వాత కౌశిక్ వెళ్ళిన తర్వాత ఈ అబ్బాయి చెప్పడని చంటిని బయటికి పంపించడం ఎందుకు అంటే చెంచలమ్మ మాత్రం తనని బయటికి పంపించాలని నిర్ణయించుకుంటుంది. కేశవయ్య అయితే చాలా బాధపడతాడు. ఇది విన్న రేణుక భర్త బయటికి రాగానే చంటిని బయటికి పంపిస్తుంది అన్న విషయం అయితే అందరికి చెప్తాడు. అప్పుడు చాముండి, చంటి చెంచలమ్మ నమ్మిన బంటు, అలాంటిది తనని ఎందుకు పంపిస్తుంది అని అంటుంది. అంతలోనే అక్కడికి కేశవయ్య చెంచలమ్మ అయితే అక్కడికి వస్తారు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అక్కడికి రాగానే బసవయ్యతో చంటిని పిలుచుకురమ్మని చెప్తుంది చెంచలమ్మ. తర్వాత చంటి అక్కడికి రాగానే అప్పుడు చెంచలమ్మ, కౌశిక్ బాబుకి నువ్వు ఇంట్లో ఉండడం ఇష్టం లేదంట, కాబట్టి నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి చంటి. రేపు కౌశిక్ని దత్తత తీసుకుంటే నేను తనకి అమ్మనవుతాను, తను నాకు కొడుకు అవుతాడు, నా కోడలికి భర్త అవుతాడు, కాబట్టి నా కొడుకు మాటని నేను గౌరవించాలి కదా, అందుకే చెప్తున్నాను నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో చంటి అని అంటుంది చెంచలమ్మ. అప్పుడు చంటి, నాకు అమ్మాయి గారికి ఏదో సంబంధం ఉందని అందరూ అనుమాన పడుతున్నారు, అమ్మాయి గారికి కౌశిక్కి పెళ్లి జరగాలంటే నేను ఇక్కడ ఉండకపోవడమే మంచిది అని తన మనసులో అనుకుని వెళ్ళిపోతానని చెప్తాడు. అప్పుడు సింధూర చాలా బాధపడుతుంది. చంటి తను ప్రేమించిన అమ్మాయి అలాగే తాళికట్టిన భార్య సింధూర అని తెలిసి కూడా తను చాలా బాధపడుతూ ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి అయితే సిద్ధమవుతాడు. మరి ఇప్పుడు ఎపిసోడ్ లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దు. Thanks for watching.